ఉప్పలగుప్తం మండలం వాసలతిప్ప గ్రామం ప్రజలు ఓఎన్జీసీ సైట్ GS 15 ఈఐకు కార్యాలపాల కోసం భారీ వాహనాలు బ్రిడ్జిపై నుండి వెళ్లడం వలన బ్రిడ్జి కృంగిపోతోందని భయాందోళనకు గురైన గ్రామస్తులు వాహనాలను అడ్డుకుని నిరసన చేపట్టారు. గ్రామంలో 3000 మంది జనాభాకి ఈ బ్రిడ్జి ఆధారం. దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి కృషితో ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది.
వెనకాల సముద్రం, ఎదురుగా గోదావరి పాయలు నడుమ మధ్య తిప్ప. ఎక్కడికైనా వెళ్లాలంటే ఈ బ్రిడ్జి ఆధారం. హామీల వరకే చమురు సంస్థ మభ్యపెట్టిందని, కలుషిత జలాలతో మత్స్య సంపద కోల్పోతున్నామని, గ్రామంలో ఉన్న ప్రతి నెల రేషన్ కార్డు ఉన్న 10,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. హామీలు నెరవేర్చే వరకు వాహనాలు తిరగనిచ్చే ప్రసక్తే లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హలో, మాది వాసాల తిప్పండి. నా పేరు కొల్లు శ్రీనివాస్. ఇక్కడ 5 సంవత్సరాల క్రితం ఓఎన్జీసీ పడిందండి. ఓఎన్జీసీ పడితే ఆ వెహికల్స్ అనేది వందలాది వెహికల్స్ వచ్చేసి ఇక్కడ మిషన్ ఏరియా దింపడం అయింది. దింపిన తర్వాత వందలాది వెహికల్స్, బరువైన వెహికల్స్ రావడం వల్ల బ్రిడ్జి కదిలిపోయింది. అప్పుడు ఆ టైంలో జంపింగ్ చేసేది అనమాట. కదిలిపోయి మా గ్రామం ఏంటంటే ఆ పక్క సముద్రం, ఈ పక్క గోదావరి, మధ్యలో తిప్ప. ఈ తిప్పలో ఏదైనా సౌకర్యాలు అంటే మాకు ఏ సౌకర్యాలు ఉండవండి. ప్రస్తుతానికి ఓఎన్జీసీ వస్తుంది కదా, మా జీవితాలు బాగుపడతాయి అనుకున్నాం. అది ఏం చేసిందంటే ఓఎన్జీసీ పడింది, ఆయిల్ పడింది. వాళ్ళు ఆయిల్ పడలేదని మాకు చెప్పి ఒకళ్ళ ఇక్కడ మిషనరీ అంతా మొత్తం పట్టుకెళ్ళిపోయి ఇక్కడ నుంచి పైప్ లైన్స్ మాకు తెలియకుండా పైప్ లైన్స్ అనేది దూరంగా దూర ప్రదేశానికి వేసుకెళ్ళిపోయారు. ఇక్కడ ప్లాంట్ అనేది ఏమీ లేదండి. ఆయిల్ పడింది కానీ ప్లాంట్ లేదు. మాకు ఆయిల్ పడింది, ప్లాంట్ వస్తుంది, మాకు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అని మేమందరం సంతోషించాం. కానీ అలాంటిది ఏం జరగలేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ మిషనరీ ఏమీ లేదండి. ప్రస్తుతానికి మాకు అనేది న్యాయం అనేది జరగలేదు. జరగకపోగా ఇప్పుడు 2 వెహికల్స్ అనేది పైప్ లైన్ ఏదో పోయింది, మాకు క్లీనింగ్ కానీ వచ్చాయి. వచ్చిన తర్వాత మేము ఆఫ్ చేసామండి. ఎందుకంటే మాకు ఏ విధమైన న్యాయం జరగలేదండి. ఒక వాటర్ ట్యాంక్ అన్నారు, రోడ్లు అన్నారు, సిమెంట్ రోడ్లు అన్నారు, ఏమీ జరగలేదు. వాటర్ ప్రాబ్లం, ఆ పక్క సముద్రం, ఈ పక్క గోదావరి అండి. వాటర్ ప్రాబ్లం ఎక్కువ మాకు. అలాగని గత వచ్చిన ఆఫీసర్ కల్లా చెప్పాం మేము. చెప్పిన తర్వాత అది ఏమీ అసలు జరగలేదు. ఇది జరుగుతుందని మేము ఏం చేసామంటే లారీలు ఆఫ్ చేస్తే మాకు జరిగిన వాళ్ళు నెరవేర్చిన కోరికలన్నీ మాకు చెప్పిన వాగ్దానాలన్నీ చేస్తారని మేము వెహికల్స్ ఆఫ్ చేయడం జరిగింది. ఇది న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఓకే అండి.
మా ఊరు వాసాలతిప్ప గ్రామం. నా పేరు బలసడి వెంకటేష్ అండి.
ఓఎన్జీసీ వారికి తెలియజేయండి ఏమనగా, మరి గత 5 సంవత్సరాల క్రితం ఓఎన్జీసీ వారు మాకు ఇచ్చిన హామీల్ని ఏవి కూడా నెరవేర్చకుండా మరి ఈరోజు 2025 కొత్త సంవత్సరంలో మరి ఈ రోజున భారీ వాహనాలు మా బ్రిడ్జి మీద తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క వాహనాలు వచ్చేటప్పుడు మరి మా యొక్క బ్రిడ్జి సౌండ్ రాగానే మా గ్రామస్తులకు అందరూ కూడా భయాందోళనతో బ్రిడ్జి గడ పరిగెట్టగా ఒక రెండు ఏ అయితే రెండు పిల్లర్ బలమైన పిల్లర్ ఆ రెండు పిల్లర్లు కూడా క్రాకలు తీసి బీట్ లాగటం కూడా జరిగింది. ఆ యొక్క బ్రిడ్జిని చూడగానే భయాందోళనతో మా ప్రజలందరూ కూడా ఆందోళన పడి ఓఎన్జీసీ వారి వెహికల్ని ఆపడం జరిగింది. మరి ఏవైతే డిమాండ్స్ మేము చేసామో ఆ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే తీర్చకపోతే మాత్రం మేము ప్రత్యేక టెంట్ వేసి కూర్చుని డిమాండ్ చేసాక ఈ వెహికల్ మాత్రం ఆ డ్రిల్లింగ్ సైట్లో పంపడం కూడా జరగదని చెప్పేసి ప్రత్యేక డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి దీనికోసం ఏవైతే హామీలు కూడా 70% ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాలు వెంటనే డిమాండ్ తీర్చాలి. అదేవిధంగా మరి ఈరోజు మత్స్యకారులు అందరూ కూడా ఈ యొక్క గ్రామంలో వేటాడుకుని బతికేటువంటి అవకాశం లేకుండా పోయింది ఓఎన్జీసీ వల్ల. అక్కడ క్రూడ్ ఆయిల్ వచ్చి పైప్ లైన్ లీకేజ్ అవడం వల్ల ఈ అన్ని ఇబ్బందుల వల్ల మాకు ఏట లేకుండా పోయింది. ఆ వేట నిషేధం కొరకు నెల నెలకి 10,000 రూపాయలు అక్షరాల రేషన్ కార్డు 10,000 రూపాయలు వేస్తున్నారు. అవి వెంటనే ప్రతి ఒక్క రేషన్ కార్డు 10,000 రూపాయలు వేస్తారని చెప్పినటువంటి మాటని ఆ లెటర్ను అమలు పరచాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా ఈ రోజు మీడియా పత్రిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఏ డిమాండ్ అయినా సరే చేయకపోతే మాత్రం ఈ వాహనాలు మాత్రం సైట్లోకి వెళ్ళమని చెప్పేసి కఠినంగా చెప్పడం జరుగుతుంది మీరు ఓఎన్జీసీ వారికి.
చెప్పండి, మల్లాడి పెద్దరమరాజు నా పేరు. ఇక్కడ ఓఎన్జీసీ రిగ్గింగ్ చేసేటప్పుడు మా వాళ్ళందరూ టైట్ చేసామండి. ఇలా హామీలు ఎన్నో హాస్పిటల్ కట్టిస్తానన్నారండి, మరుగుదొడ్లు ఇస్తానన్నారండి, బ్రిడ్జి అలా ఏదో బంగారు తిప్ప చేస్తాం అనేసి మాకు ఏయో లేనిపోయిన మాటలని చెప్తే మేము నమ్మిస్తే మా బ్రిడ్జి మీద వెళ్ళిపోవటం వల్ల ఆ బ్రిడ్జి మూడో కాను డామేజ్ అయిపోయింది సార్. అయిపోవటం వల్ల మాకు ఇప్పుడు మేము ఏటకి వెళ్ళినాక ఇప్పుడు బ్రిడ్జి కానీ కూలిపోతే దీనివల్ల చాలా ఇబ్బందులు గురైపోయాం మేము. పైప్ లైన్ వల్ల లీకేజ్ అవటంలో చేపలు రొయ్యలు చనిపోవటం, పీతలు అవి చనిపోవటం వల్ల ఇప్పుడు జీవనోపాధికి కోల్పోయాం. నాకు రేషన్ కార్డుకి 10,000 చొప్పున వాసాలు తప్ప 550 కార్డులు ఉన్నాయండి. ఈ కార్డులకి మీరు మీ ఓఎన్జీసీ ద్వారా మాకు నష్టపరిహారం ఇప్పితే ఈ వాహనాలు మేము వెళ్ళనిస్తాం, లేకపోతే మాత్రం ఈ డిమాండ్ మాత్రం మేము ఎన్ని రోజులైనా సాగిస్తాం సార్. ఇది మేము మనస్ఫూర్తిగా మేము చెప్తున్నాం. మీరు ఈ డిమాండ్లన్నీ కూడా చేసిన వరకు కూడా మేము ఉద్యమం అవటం అనేది జరగదు.